జనాలు ఎలా ఉంటే నన్ను ఇష్టపడతారు, నేను ఎలా ఉండాలి, ఎలా ఉంటే అందరికీ నచ్చుతాను, ఎలా ఉంటే నేను ఇంప్రెస్ చేయగలుగుతాను అనేటటువంటిది కొన్ని క్వశ్చన్స్లో నా సబ్స్క్రైబర్ పంపించినటువంటి ఒక క్వశ్చన్ అండి. దానికి ఆన్సర్ ఈరోజు నేను చెప్పదలిచాను. జనాలు మనం ఎలా ఉండాలి అండ్ ఎలా ఉంటే ఇష్టపడతారు అంటే మనం మనముగా ఉంటే ఇష్టపడతారు. అంటే మనం ఒరిజినల్గా మనం ఏదైంది, మనకి ఏది మంచి అనిపించిందో, మనకి ఏది దారి అయితే బాగుందో, మనకి ఏదైతే సాటిస్ఫాక్షన్గా ఉందో అది తప్పు లేనప్పుడు దాన్ని ఫాలో అయినప్పుడు జనాలు మనల్ని ఇష్టపడతారు. అంతేకాని వాళ్ళ కోసము ఏ జనాలైతే మెచ్చుకోవాలి అనుకుంటున్నామో వాళ్ళ కోసము వాళ్ళ ముందు show చేసి, లేదు అంటే నటించి, లేదు అంటే కాసేపు వాళ్ళని ఏదో ఇంప్రెస్ చేయాలని మనం ట్రై చేస్తే మనం ఏమాత్రం ఇంప్రెస్ చేయలేము సరికదా, వాళ్ళు ఇష్టపడరన్నమాట. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటి అంటే ఒరిజినాలిటీ అనేది ముఖ్యం. మనకి మనముగా మనము ఎలా ఉండాలి అనుకుంటున్నామో, మనం ఏ విధంగా బ్రతకాలి అనుకుంటున్నాము, ఏం తినాలి అనుకుంటున్నాము, ఎలా ఉండాలి అనుకుంటున్నాము, వీటన్నిటిని మన ఇష్ట ప్రకారంగా మనం జీవించగలిగినప్పుడు ఆటోమేటిక్గా జనాలు మనల్ని ఇష్టపడతారు. మన జీవితం కూడా మనకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అంతేగాని జనాలు ఏమనుకుంటారో వాళ్ళ కోసం ఇది చేద్దాం, వాళ్ళ కోసం ఇది చేద్దాం, అది చేద్దాం అనుకున్నప్పుడు ఎవరైనా సరే ఎవ్వరు ఇష్టపడరండి. ఎందుకు అంటే మనం ఏం చేసినా విమర్శిస్తారు, మంచి చేసినా విమర్శిస్తారు, చెడు చేసినా విమర్శిస్తారు. విమర్శించటం అనేది ఎదుటి మనిషికి ఒక అలవాటైపోయిందనమాట. అంటే మనం ఏ పని చేసినా వాళ్ళకి నెగిటివ్గానే కనపడుతుంది. కాబట్టి మనకి పాజిటివ్ అనిపించినటువంటి పనిని మనం చేసినప్పుడు ఆటోమేటిక్గా మనల్ని మనం ఇష్టపడతాము, అందరూ మనల్ని ఇష్టపడతారని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్.